హాయ్ ఫ్రెండ్స్, ఈ మూడు పొట్టేళ్ళు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి. మూడు పొట్టేళ్ళు వచ్చేసి నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం అప్లాపురంలో అయితే ఉన్నాయి. మీకు కావాలంటే ఈ పొట్టేళ్ళు వచ్చేసి లైవ్ వెయిట్ కూడా ఇస్తాము. లైవ్ వెయిట్ అయితే కేజీ అయితే నాలుగు వందల ఇరవై రూపాయలు. మీకు కావాలంటే పైన నెంబర్కి అయితే కాల్ చేయండి. ఒక ఇరవై అటు ఇటు అయితే మాట్లాడుకుందాం. ఇప్పుడని కాదు, ఎప్పుడైనా కానీ మీకు అయితే కావాలంటే లైవ్ లైవ్ వెయిట్ అయితే ఇస్తాము మనం అయితే. కేజీ నాలుగు వందల ఇరవై రూపాయలు చెప్పి ఒక ఇరవై అటు ఇటు కావాలంటే కాల్ చేయండి. అంతేకాదు మాంసం కూడా కొట్టిస్తాము. అంతేకాదు మీకు మాంసం కావాలంటే కేజీల ప్రకారం అయితే ఇస్తాము. మేమైతే కేజీ అయితే ఎనిమిది వందలు అయితే అమ్ముతున్నాము. మీకు ఆర్డర్ దండిగా ఒక ఇరవై కేజీలు అలా కావాలంటే కొద్దిగా ఇంకా తక్కువకి అయితే ఇస్తాము. పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేసి కనుక్కోండి.